హలో వ్యూవర్స్ అందరికీ నమస్కారం ఇంటి గుమ్మం ముందు ఈ మూడు వస్తువులు పెడితే చాలు లక్ష్మీదేవి మీ ఇంటికి వదలదు మీ భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది వద్దన్న ధనం వస్తుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇంటికి ఇంట్లో వారికి అంతా మంచి జరుగుతుందని పండితులు చెబుతున్నారు లక్ష్మీదేవి అనుగ్రహం కావాలని ప్రతి మనిషి కోరుకున్నా ఉంటాడు ఎందుకంటే లక్ష్మీదేవి కరుణిస్తేనే ఏ మనిషి అయినా జీవితంలో బాగుపడతాడు లక్ష్మీదేవి ఇంటికి రావాలని ప్రతి ఒక్కరూ కూడా కోరుకుంటారు ఎందుకంటే లక్ష్మీదేవి సకల సంపదలకు అధిపతి లక్ష్మీదేవి ఇంట్లో ఉంటే సకల సంపదలు ఆమె వింటే మీ ఇంటికి వచ్చేస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి లక్ష్మీదేవి అనేక మన్వంతరాలలో అనేక విధాలుగా జన్మించిందని శాస్త్రం చెప్తుంది మహాలక్ష్మి భృగు మహా మహర్షి పుత్రికగా జన్మించింది అయితే లక్ష్మీదేవి స్థిరంగా మీ ఇంట్లో నివాసం ఉండాలి అంటే అసలు మీ ఇంట్లోకి రావాలి అంటే గుమ్మం ముందు తప్పనిసరిగా మూడు వస్తువులను ఉంచాలని శాస్త్రాలు చెప్తున్నాయి మరి ఆ మూడు వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్ ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు వాస్తు శాస్త్రం ప్రకారం ప్రధాన ద్వారం చాలా ముఖ్యమైనది దానికి ఉండే గుమ్మం కూడా ఎంతో ముఖ్యమైనది అదృష్టం తలుపు తట్టాలన్నా ప్రతికూల శక్తులు ఇంట్లోకి రావాలన్నా ప్రధాన గుమ్మం ద్వారానే ఇంట్లోకి వస్తాయి దరిద్ర దేవతను ఆకర్షించే లక్ష్మీదేవిని ఆకర్షించాలన్నా అది గుమ్మం మీదే ఆధారపడి ఉంటుంది ప్రత్యేకంగా మూడు వస్తువులను గుమ్మం దగ్గర ఉంచితే చాలు లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిరంగా ఉండిపోతుంది లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపాదన బాగా పెరుగుతుంది ఆ వస్తువులలో మొదటిది ఏను ఏనుగు బొమ్మ అవును రెండు ఏనుగు విగ్రహాలు తుండం పెట్టినట్లుగా ఉన్న విగ్రహాలను మెయిన్ డోర్ కు రెండు వైపులా పెడితే లక్ష్మీదేవి చాలా సులభంగా మీ ఇంటి వైపు అట్రాక్ట్ అవుతుంది ఏనుగు బొమ్మలు దొరక్కపోతే ఏనుగు స్టిక్కర్లైనా సరే తెచ్చి డోర్ పక్కన గోడ మీద అతికిస్తే చాలా మంచిది ఇలా ఏనుగు బొమ్మలను గుమ్మం పక్కన పెట్టడం వలన ఇంటి యజమానికి చాలా మంచి జరుగుతుంది ఆదాయం పెరుగుతుంది అదృష్టం కలిసి వస్తుంది ఇక రెండవ వస్తువు ఏమిటి అంటే చెంబు రాగి లేదా ఇత్తడి చెంబును తీసుకుని ఆ చెంబులో నీటిని నింపి పసుపు కుంకుమ చిటికడు పచ్చకర్పూరం పువ్వుని వే పెట్టి తర్వాత చెంబును మెయిన్డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టాలి ఈ చెంబుని ప్రతిరోజు మారుస్తూ ఉండాలి ఇలా గుమ్మం పక్కన చెంబును పెట్టడం వలన ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుంది మూడవది స్వస్తిక్ అవును మెయిన్ డోర్ తలుపుల మీద స్వస్తిక్ గుర్తును వేసి ఉంచినా లేదా స్టిక్కర్లను అతికించి ఉంచినా లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది ఎందుకంటే స్వస్తిక్ అంటే శుభానికి చిహ్నం ఈ చిహ్నం ఉన్న ఇంట్లోకి లక్ష్మీదేవి తప్పక వస్తుంది ఏనుగు బొమ్మలు చెంబు స్వస్తిక్ ఈ మూడింటిని ఎవరైతే గుమ్మం ముందు ఉంచుతారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తప్పక ఉంటుందని శాస్త్రం చెప్తుంది కనుక అందరూ ఈ మూడు వస్తువులను గుమ్మ ముందు ఉంచి శుభాలను పొందండి ఇక ఇప్పుడు మనం గుమ్మం ముందు ఏ వస్తువులను పెట్టకూడదు అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం మన హిందూ సాంప్రదాయంలో గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంది గుమ్మం లక్ష్మీదేవితో సమానమని అంటూ ఉంటారు మన పెద్దలు గుమ్మంను కుంకుమ పసుపు బియ్యం పిండితో అలంకరించుకున్నప్పుడే ఇంట్లోని వారు ఆయుర ఆరోగ్యాలతో సిరి సంపదలతో వర్ధల్లుతారు గుమ్మంను ద్వార లక్ష్మి అని అంటారు ఎందుకంటే గుమ్మం సాక్షాత్తు లక్ష్మి అమ్మవారితో సమానం అందుకని గుమ్మం తొక్కవద్దు గుమ్మంపై కూర్చోకూడదని పెద్దలు చెప్తూ ఉంటారు ప్రతిరోజు పద్ధతిగా ఉన్న గుమ్మాన్ని అలంకరించుకున్న ఇల్లు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది సుఖ సంతోషాలతో వద్దిల్లుతుంది చారుడు పసుపు గుమ్మానికి రాసే సాంప్రదాయం మనకు పల్లెటూర్లలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది పట్టణాలలో అపార్ట్మెంట్ సంస్కృతిల్లో ప్రధాన గుమ్మానికి తప్ప ఎక్కడ గదులకు గుమ్మాలే సరిగా కనబడవు ఆఖరకు గదులు కూడా చాలా ఇరుకుగా కట్టుకునే పరిస్థితి ఏర్పడింది అసలే గదులు ఇరుకు పైగా వాటికి గుమ్మాలు కూడా ఎందుకు దండగా అనే పరిస్థితి వచ్చేసింది కానీ కనీసం ప్రవేశ ద్వారానికైనా గుమ్మాలు ఖచ్చితంగా ఉండాలి గడపకు పసుపు గుమ్మానికి తోరణం ఉంటే ఆ ఇంటి శోభే వేరు ఏ గృహానికైనా గుమ్మాలు తప్పనిసరి పల్లెటూర్లలో నిర్మించుకునే గృహాలను ఒక్కసారి గుర్తు ంటే ఇంటి సింహద్వారం ఒక్కటే కాదు ఆ ఇంటిలోని ఏ గదికైనా గుమ్మాలు ఉంటాయి గుమ్మం లేని గృహం కడుపు లేని దేహం లాంటిది పెదాలు లేని నోరులాగే ఉంటుంది అయితే ఇంటి గుమ్మం ముందు పొరపాటున కూడా కొన్ని వస్తువులను పెట్టకూడదు పెట్టారంటే భర్త ప్రాణాలకే హాని కలుగుతుంది మృత్యు దోషాలు కలుగుతాయి ఇక ఇంటి యజమాని ఏ పని చేసినా కూడా కలిసి రాదు సంపాదన తగ్గిపోతుంది ఇంట్లో సమస్యలు పెరిగిపోతాయి ఇంట్లోని పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి డబ్బంతా ఖర్చైపోతుందని శాస్త్ర పండితులు చెప్తున్నారు మరి ఇంటి గుమ్మం ముందు అస్సలు పెట్టకూడని ఆ వస్తువులు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం అలంకరణలో భాగంగా గుమ్మం చాలా ప్రాధాన్యతను కలిగి ఉంది ఇంట్లో ఆయా గదులకు గుమ్మాలు లేకున్నా సరే గాని తప్పనిసరిగా గృహసింహ ద్వారానికి గుమ్మం ఉండాలి గుమ్మం ఉన్నప్పుడే ఆ గుమ్మాన్ని శుద్ధి చేసుకుంటూ ఉంటాం ఆ గుమ్మమును పసుపు కుంకుమలతో బియ్య పిండితో అలంకరించుకుంటూ ఉంటాము ఒక కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజలు ముఖ్యమైనవి రెండు ఒక రెండు ఒకటి ఇలవైపును కొలుచుకోవడం రెండు ఇంటి ప్రధాన గుమ్మం గడపకు పూజ చేయడం ఇంటి గుమ్మంను సింహ ద్వారం అని లక్ష్మీ ద్వారం అని ద్వార లక్ష్మి అని అంటారు ఈ గుమ్మంకు పసుపు కుంకుమ పువ్వులు పెట్టడం వరకు చాలా మందికి తెలుసు ఎందుకు చేయాలో తెలియకపోయినా పెద్దవారి నుండి సాంప్రదాయంగా ఆచరిస్తూ ఉన్నారు గుమ్మానికి తోరణం కట్టి దేవతలకు ఆహ్వానం పంపుతారు గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం ఎటువంటి అమంగళం ఈ గుమ్మం దాటి లోపలికి రాకూడదు అని కోరుకోవడం ఇంటికి శ్రీరామ రక్ష అందుకనే గుమ్మానికి పసుపు కుంకుమలతో అలంకరించమని మన పెద్దలు చెప్పారు రోగాలను దరి చేరనీయకుండా మన గూటిని అపరిశుభ్రతకు తావు లేకుండా ఉంచుకోవడానికి ఇంటికి గుమ్మం ఉండాలంటారు మన పెద్దలు ప్రతిరోజు గుమ్మంలో శుద్ధి చేసుకోవాలి అప్పుడే ఆ ఇంటికి గుమ్మం శ్రీరామ రక్షగా కాపాడుతుంది అంతేకాదు గడపకు

చాలా మంచిది ఇలా రాయటం వలన మన కాళ్ళ ద్వారా వచ్చే ఎన్నో లక్షల సూక్ష్మ క్రీములు గుమ్మం దగ్గరే చచ్చిపోతాయి కనుక సింహద్వారం గడపను ఎప్పుడూ కూడా పవిత్రంగా చూసుకోవాలి అయితే ఈ సింహద్వారం గడప దగ్గర కొన్ని వస్తువులను పెడితే ఖచ్చితంగా దరిద్రం చుట్టుకుంటుందని చెప్తున్నారు కొన్ని వస్తువులను సింహద్వారం దగ్గర పెడితే మీరు అనేక సమస్యలను ఎదుర్కొంటారు సింహద్వారం చాలా పవిత్రమైనది సింహద్వారంలో నుంచే లక్ష్మీదేవి మన ఇంట్లోకి వస్తుంది అలాంటి సింహద్వారం దగ్గర అస్సలు ఈ పనులు చేయకూడదు తెలియక చేస్తే అంతా దరిద్రమే చుట్టుకుంటుంది ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ప్రధాన ద్వారం గుమ్మం ఎంతో పరిశుభ్రంగా ఉండాలి కొన్ని పనులను గుమ్మం దగ్గర అస్సలు చేయకూడదు కొన్ని వస్తువులను అస్సలు పెట్టకూడదు అని వాస్తు శాస్త్రం కూడా చెప్తున్నారు ఇంటి ప్రధాన ద్వారాన్ని గుమ్మాన్ని లక్ష్మీదేవిగా భావిస్తాము కనుక ఇంటి గుమ్మంపై కూర్చొని ఎట్టి పరిస్థితుల్లోనూ భోజనం చేయకూడదు అలాగే ఇంటి గుమ్మం దగ్గర గోర్లు కత్తిరించుకోకూడదు చాలామంది గుమ్మం మీద కూర్చొని పూలు మాల కడుతూ ఉంటారు జుట్టు దువ్వుకుంటూ ఉంటారు కానీ పొరపాటున కూడా గుమ్మం మీద కూర్చొని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు అసలు గుమ్మం మీద కూర్చోవడమే పెద్ద తప్పు ఇలా చేస్తే లక్ష్మీదేవిని అవమానపరిచినట్లు అవుతుంది చాలా మంది ఆడవారు కూర్చోవడానికి పీట లేదని గుమ్మం మీద కూర్చొని చేయకూడని పనులన్నీ చేస్తుంటారు ఇది వారి బద్ధకానికి ప్రతీక ఎప్పుడైతే మనిషిలో బద్ధకం పెరుగుతుందే అప్పుడు వారి పతనం మొదలవుతుంది కాబట్టి గుమ్మం విషయంలో పొరపాటున కూడా ఈ తప్పులు చేయవద్దు అని మన పెద్దలు చెప్తుంటారు అలాగే చాలామందికి ఉన్న అలవాటు ఏంటంటే గుమ్మం దగ్గర చెప్పులు పెడుతూ ఉంటారు కానీ అలా పెట్టకూడదు ఇలా గుమ్మం దగ్గర చెప్పులు వదిలేస్తే ఇంట్లో నుండి లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది ఆర్థిక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి చాలామంది ఆడవారు గుమ్మం దగ్గర కూర్చొని అన్నం తింటూ ఉంటారు అలా తినకూడదు అందులోనూ గుమ్మం దగ్గర కూర్చొని మాంసం హారం అనేది అస్సలు తినకూడదు లక్ష్మీదేవికి కోపం వస్తుంది కొంతమంది ఇంటి గుమ్మం దగ్గర క్యాలెండర్లు కూడా పెడుతుంటారు లేదా వేలాడదీస్తూ ఉంటారు అలా పెడితే లక్ష్మీదేవి అస్సలు మీ ఇంటికి రానే రాదు నెగటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి గడప దగ్గర ఈ పనులు అస్సలు చేయవద్దు అలాగే గడపకు ఎదురుగా వేసే డోర్మెట్స్ కూడా మురికి పట్టి ఉండకూడదు అలా ఉంటే గడప దాకా వచ్చిన లక్ష్మీదేవి వెనక్కి తిరిగి వెళ్ళిపోతుంది ఇంట్లోకి అస్సలు రాదు కనుక డోర్మెట్లు కూడా ఎప్పుడు నీట్ గా ఉండేలాగా చూసుకోవాలి అదేవిధంగా మీరు సింహద్వారం ముందు వేసే డోర్మెట్లు బ్లాక్ కలర్ లో ఉండకూడదు రెడ్ గ్రీన్ ఈ కలర్ లో ఉంటే చాలా మంచిది అదేవిధంగా సింహద్వారం పక్కన గాని దగ్గర కానీ ఇంట్లో చెత్త వేసే డస్ట్బిన్ లాంటివి అస్సలు ఉండకూడదు చీపుర్లు కూడా గుమ్మం దగ్గర పెట్టకూడదు కొంతమంది ఆడవాళ్ళు గుమ్మంపై తలపెట్టి నిద్రిస్తూ ఉంటారు కానీ అలా చేస్తే ఇంటి యజమానికి గండం అని శాస్త్రాలలో ఉంది కనుక గుమ్మం మీద ఎప్పుడూ కూడా తలపెట్టి నిద్రించవద్దు అది చాలా పెద్ద దోషం చాలామంది గుమ్మం పక్కన చీపుర్లు పెడుతూ ఉంటారు కానీ అలా చేయకూడదు దాని వలన ఇంటి యజమా కి అనారోగ్య సమస్యలు వస్తాయి పగిలిన వస్తువులను గుమ్మం దగ్గర పెడితే ఆర్థిక ఇబ్బందులు ఎదురవుతాయి ధనమంతా కూడా తుడిచిపెట్టుకుపోతుంది చిన్న పిల్లలు కూడా గడప మీద నిల్చొని ఏడవకూడదు చాలా మంది పిల్లలు గుమ్మంపై నుంచని ఏడుస్తూ ఉంటారు మనం తరచూ చూస్తూనే ఉంటాం ఈ పొరపాటు కూడా చేయకూడదు ఈ పొరపాటు జరగకుండా చూసుకోవాలి ఆడవారు ఏడిస్తే ఇంటికి అంటే చిన్న పిల్లలు గుమ్మంపై నుంచొని ఏడిస్తే ఇంటికి అరిష్టం జరుగుతుంది అలాగే గుమ్మం ముందు చాలామంది గుమ్మడికాయలు కొబ్బరికాయలు లాంటివి కడుతూ ఉంటారు కానీ అవి కుల్లిపోయిన వాటిని తీయకుండా అలాగే వదిలేస్తూ ఉంటారు అలా కుళ్ళిపోయినా పాడైపోయిన దిష్టి గుమ్మడికాయలు గుమ్మం ముందు ఉంటే ఇంటి యజమాని ఆరోగ్యం దెబ్బతింటుందని మన పండితులు చెబుతున్నారు కాబట్టి ఇంటి మేండు దగ్గర కుళ్ళిన దిష్టి గుమ్మడికాయలు నిమ్మకాయలు కొబ్బరికాయలు లేకుండా చూసుకోవాలి గుమ్మాన్ని ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి అమ్మవారిగా భావించి గౌరవంగా చూసుకోవాలి ఎప్పుడైతే మనం ఇలా ఈ నియమాలను పాటిస్తూ ఉంటామో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది ఇక గుమ్మం పైన ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి ఫోటోని పెట్టకూడదు కూర్చొని ఉన్నది కానీ లేదా నిల్చొని ఉన్నది కానీ ఏది కూడా గుమ్మంపై పెట్టకూడదు అలా పెడితే ఎప్పటికీ లక్ష్మీదేవి మీ ఇంటికి రాదు ఇంకొక విషయం ఏమిటంటే చాలా మంది ఇంటి లోపల సింహద్వారం పైన గడియారాన్ని పెడుతుంటారు రోజు ఆ గడియారం కింద నడుస్తూ ఉంటారు కాలం కింద నడుస్తారు అలా కాలం కింద నడిస్తే త్వరగా మోక్షం ప్రాప్తిస్తుంది అంటే త్వరగా చనిపోతారని అర్థం ఇలా ఆ డోర్ పైన గడియారం పెట్టడం వల్ల ఆయుష్ తగ్గిపోతుంది కాబట్టి ఎప్పుడూ కూడా కాలాన్ని సూచించే గడియారాన్ని సింహద్వారానికి పైన తగిలించకూడదు అలా తగిలించడం వలన ఆ తగ్గిపోతుంది పైగా లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి రాదు కాబట్టి గుమ్మం పైన లక్ష్మీదేవి ఫోటోలు గడియారాలు పెట్టవద్దు అలాగే మనం పండుగలు పబ్బాలు వచ్చినప్పుడు శుభకార్యాలు జరుగుతున్నప్పుడు పూలతో తోరణాలు చేసి కడుతూ ఉంటాం కొన్ని రోజులకు ఆ పూలు వాడిపోతాయి కొంతమంది ఆ వాడిపోయిన దండలను తీయకుండా వదిలేస్తారు ఇలా ఏ ఇంటికైతే వాడిపోయిన పువ్వులు లేదా వాడిపోయిన మామిడి తోరణాలు ఉంటాయో ఆ ఇంటికి లక్ష్మి రాదు ఎంత కష్టపడినా ఫలితం కూడా రాదు ఇది వాస్తు శాస్త్రంలో చెప్పబడిన నియమాలు మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం లక్ష్మీ మాత అని తప్పకుండా కామెంట్ అయితే చేయండి ఈ వీడియోని మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు